హలో దోస్తులు, welcome back to my channel. మనకి ఆకుకూరలు అనగానే గుర్తుకొచ్చేది పాలకూర అండ్ తోటకూర. ఎందుకంటే ఇవే రైతులు ఎక్కువ సాగు చేస్తున్నారు, అందులోనూ మెంతికూర కూడా. బట్ ఆకుకూరల్లో చాలా మంచిది పొనగంటి ఆకుకూర. ఇదైతే కంటి చూపును మెరుగుపరుస్తుంది and at the same time జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. ఇదైతే చాలా వాటరీగా ఉండే ఏరియాల్లో ఎక్కువ పెరుగుతుంది. అలా ఎక్కడ కనబడినా కూడా మనం తెచ్చుకొని పెంచుకొని తినడం వల్ల ఇదైతే మనకి చాలా ఔషధ గుణాలు ఉండి చాలా మంచి అయితే చేస్తుంది. దీన్నైతే కొంచెం కష్టమే వండుకొని తినడము, ఎందుకంటే చాలా చిన్న చిన్న లీవ్స్ ఉంటాయి కదా. మీరైతే తెచ్చి ఒకసారి ట్రై చేసేసేయండి. దీంట్లో పప్పు కానీ టమాటో కానీ వేసి వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం తోటకూరలానే టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే ఒక్కసారి తినగానే నాకు నచ్చింది. ఇప్పుడు రెగ్యులర్గా అదే తెచ్చుకొని ఊరికే తింటున్నాము, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి.